అక్కా, పాయసం సూపరే.
ఆనంద్ కూడా వచ్చుంటే డబుల్ సూపరే. ఏయ్, ఓ పని చేద్దామా? రేపు విజయవాడకి ఎవరైనా వెళ్తుంటే వాళ్ళకిచ్చి పంపిద్దామా?
అస్సలు అక్కర్లేదు. పాయసం కాదు కదా, పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వక్కర్లేదు.
ఎందుకే అంత కోపం?
లేకపోతే ఏంటమ్మా, నేను నా పనులన్నీ మానుకొని తన కోసం పాయసం చేసి వెయిట్ చేస్తే నీకు ఫోన్ చేసి రావట్లేదని చెప్తాడా?
పొద్దుట్నుంచి నీకు ఫోన్ చేస్తుంటే not reachable అని వస్తోందట.
ఆహా, ఏంటిది ఇంకో అబద్ధమా? నాకు ఫోన్ చేస్తే నేను సీరియస్ అవుతాననే నీకు ఫోన్ చేశాడు. చూడు, రేపటి నుంచి తను ఫోన్ చేసినా నేను అస్సలు మాట్లాడను.
ఇలాంటి అలకలు పిలకలు మనకొద్దే. ఇలాంటి చిన్న చిన్న విషయాలకే మాట్లాడుకోవడం మానేస్తే నువ్వు మాకు పుట్టేదానివి కాదు, ఇలా తిట్టేదానివి కాదు. ఈ జనరేషన్ గర్ల్స్ అస్సలు అర్థం కారు. వీళ్ళు వీళ్ళు కన్ఫ్యూజన్స్.
చూడు పిన్ని ఎలా వెనకేసుకొస్తుందో. పిన్ని, ఈ అబ్బాయిలకి అమ్మాయిల్ని ఎలా మేనేజ్ చేయాలో బాగా తెలుసు. పెళ్లి ఫిక్స్ అయిపోయింది కదా, ఇంకా నేనే తన వెంట పడతాననే నమ్మకం. ఆనంద్ కూడా అందరు అబ్బాయి లాంటి వాడే. అరే, తను ఫోన్ చేయకపోతే నాకు కోపం వస్తుందని తనకు తెలుసు కదా, అయినా అమ్మకు ఫోన్ చేశాడు. ఎందుకు? నాకు ఫోన్ చేస్తే నేను గంటలు గంటలు మాట్లాడతానన్న భయం.
అబ్బా వదిలేవే, ఆనంద్ నీకు నిజంగానే ఫోన్ చేశాడు, నీ ఫోన్ కలవలేదట. పాపం తనేం చేస్తాడు చెప్పు.
అయ్యో పిన్ని, ఇవన్నీ అబ్బాయిలు కామన్ గా వాడే కవరింగ్లు. నా ఫోన్ రోజంతా రింగింగ్ లోనే ఉండింది, అంత వర్క్ ఉంది. కావాలంటే విజయ్ అడుగు.
అక్క చెప్పింది నువ్వు మళ్ళీ విజయ్తో కలిసి వర్క్ చేస్తున్నావా? మరి ఈ విషయం ఆనంద్కి తెలుసా?
తెలుసు, తనకి నో ప్రాబ్లం అంట.
ఓ అలాగా.
పిన్ని, సర్ప్రైజ్ ఏంటంటే విజయ్ సారీ చెప్పాడు.
అయితే
విజయ్ సారీ చెప్పాడు. ఇప్పటి వరకు తన లైఫ్ లో ఎవ్వరికీ సారీ చెప్పలేదు. తన మిస్టేక్ ని ఎప్పుడూ ఒప్పుకొని విజయ్ కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని సారీ చెప్పాడు పిన్ని.
అయితే వెళ్ళి పేపర్లో వేయించవే.
అదేంటి?
It's too late. ఇంత జరిగాక సారీ చెప్పినా ఏంటి, చెప్పకపోయినా ఏంటి? It's too late అంతే కదా అక్షర? అక్షర, నీకు ఆనందంటే ఇష్టమే కదా? ఈరోజేదో ఇలా చేశాడని అతని మీద కోపం తెచ్చుకోకే.
ఈరోజు విజయ్ నన్ను ఒక మాట అడిగాడు పిన్ని, ఒకవేళ నీకు పెళ్లి ఫిక్స్ అయి ఉండకపోతే నన్ను చేసుకునే దానివే కదా అని.
నువ్వు యాక్సెప్ట్ చేయవు అక్షర. మీరిద్దరు విడిపోయారు. తనతో నువ్వు గడిపిన హ్యాపీ మూమెంట్స్ కన్నా గొడవ పడ్డ క్షణాలే ఎక్కువ. పాస్ట్ ని తీసుకొచ్చి ప్రెసెంట్ తో కలపాలని చూడకు, ఫ్యూచర్ కష్టంగా మారిపోతుంది. ఆనంద్ చాలా మంచోడ్రా. అలాంటి ఫ్యామిలీ దొరకడం నీ అదృష్టం.
బా అక్క.
చెప్పు.
నాకు మ్యాథ్స్ లో కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా?
తేజు, నేను రేపు వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేయడానికి విజయవాడ వెళ్ళాలి.
బా అక్క, ఎల్లుండి వెళ్ళొచ్చు కదా ప్లీజ్?
నేను ఆల్రెడీ టికెట్ బుక్ చేసేసుకున్నా.
సో ఇప్పుడు నాకు చెల్లి కన్నా పెళ్ళి ఎక్కువ అయిపోయిందా? అంతేలే, ఫస్ట్ చదివిన ఎల్కేజీ కన్నా చివర్లో చదివిన పీజీకే ఎక్కువ వాల్యూ.
నీ ఎదవ ఎగ్జాంపుల్స్ ఆపుతావా? అయినా నేను నెక్స్ట్ ఇయర్ ఉండను కదే, అప్పుడేం చేస్తావు? నువ్వు ఫస్ట్ చదువుకో, నేను ఆనంద్ కాల్ చేసి వస్తా.
ఓ హాయ్ ఏయ్, ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నా.
ఆనంద్, ఏం చేస్తున్నావు?
ఏ కలర్ షర్ట్ కొనాలని ఆలోచిస్తున్నా.
నీకు బ్లూ చాలా బాగా సూట్ అవుతుంది.
I think you're right.
Light red అయితే ఇంకా బాగుంటుంది. ఇన్ఫాక్ట్ నీకు వైట్ కూడా చాలా బాగా సూట్ అవుతుంది.
నా షాపింగ్ నేను చేసుకుంటాలే గానీ ఏంటి మ్యాటరు? వాట్సాప్?
రేపు నన్ను 9 o'clock కి పికప్ చేసుకుంటావా?
హే, నువ్వు హైదరాబాద్ లో ఉంటే నేను వచ్చేలా పికప్ చేసుకోను?
బాబు విజయవాడ, రేపు నేను మీ ఊరు వస్తున్నా కదా.
ఓ దేనికి?
సీఎం గారితో అమరావతి ప్లానింగ్ గురించి డిస్కస్ చేయడానికి.
హే
మొద్దు, రేపు వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేద్దాం అనుకున్నాం కదా.
Hey Akshara, listen, I'm genuinely genuinely sorry. Actually రేపు నేను వైజాగ్ వెళ్తున్నాను. సెమీఫైనల్స్ మ్యాచ్ ఉంది, Sunrisers versus Mumbai Indians. Tickets చాలా కష్టంగా దొరికాయి. I'm really sorry.
నేను ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకున్నాను.
ఆ టికెట్ ఏముంది, ఆ మ్యాచ్ మళ్ళీ మళ్ళీ రాదు. Very important match. Please understand.
It's okay,
So sweet, thank you so much Akshara, love you. Hey, <laughs> మరి నువ్వు చెప్పవా?
bye.
<laughs> Feeling shy, so sweet.
Teju, ఇందాకేవో doubts ఉన్నాయన్నావుగా, రా చెప్తా.
ఏంటక్క బావ హ్యాండ్ ఇచ్చాడా?
ఐపీఎల్ మ్యాచ్ అంట, Sunrisers versus Mumbai Indians.
ఏంటి డిసప్పాయింట్ అయ్యావా?
మ్యాచ్ గొడవలో పడి వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేయాలన్న విషయమే మర్చిపోయాడు.
అయినా కూడా నువ్వేమనలేదు. అక్క, నీలో చాలా మార్పు వచ్చేసింది. అదే విజయ్ అయి ఉంటే ఈ పాటికి నువ్వు మొబైల్ పగలు కొట్టేసేదానివి. బట్ బావని ఒక్క మాట కూడా అనలేదు. I think పెళ్లి ఫిక్స్ అయ్యాక గర్ల్స్ have to change, అంతే కదా అక్క? Good night.
Nice, very nice.
Thank you.
Correct time phone చేసి రమ్మన్నావు, లేదంటే ఇప్పటికి విజయవాడ హైవేలో ఉండేవాడిని.
Oh okay.
Was just about to leave. అవును, అంత అర్జెంట్గా కలవాలన్నావు, ఎనీథింగ్ స్పెసిఫిక్?
లేదు లేదు, జస్ట్ లైక్ that. నా ఎంగేజ్మెంట్ ఫొటోస్ కూడా నీకు చూపిద్దామని.
నువ్వు చాలా అందంగా ఉన్నావు,
thanks. కాంప్లిమెంటా? ఇది వరకు ఎప్పుడు నువ్వు ఇలా అనేవాడివి కాదు.
అందుకే వద్దనుకున్నా.
చూడు విజయ్, ఫస్ట్ నువ్వు నాకు ప్రపోజ్ చేసినప్పుడు ముందు కొంచెం హెసిటేట్ చేసినా తర్వాత why not అనుకున్నాను. After that I slowly started liking you. మా పేరెంట్స్కి కూడా చెప్పి ఒప్పించాను.
అయినా మేడ్ మిస్టేక్.
మిస్టేకా? అర్ధరాత్రి అపరాత్రి అని చూడకుండా నన్ను రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయా.
ఏదో బిజినెస్ ఫ్రస్ట్రేషన్ ఏమి చూపించాను. నువ్వు గట్టిగా అరుస్తూ కారు ఆపమన్నావు.
ఆ తర్వాత నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావు కదా.
నన్నేం చేయమంటావు అక్షర, నువ్వు చాలా కోపంలో ఉన్నావు. కారు ఆపమన్నావు, ఆపాను. దిగి బాయ్ చెప్పి వెళ్ళిపోయావు. I too was in bad mood. నేను ఆపలేదు.
Thanks నన్ను ఆపనందుకు. నేను ఆ రోజు నుంచి ఎమోషనల్ గా ఒకరి మీద డిపెండ్ అవ్వడం మానేశాను ఎప్పటికీ.
బట్ అక్షర, నేను చెప్పేది ఒక్కసారి విను ప్లీజ్.
1 minute. Hello Anand. హా చెప్పు. ఓకే, ఎప్పుడు? రేపే కదా? షూర్ షూర్, నేను వచ్చేస్తాను. వన్స్ రీచ్ అయ్యాక కాల్ చేస్తాను. Yeah yeah, no problem. ఏయ్ మడతపెట్టవే.
అరే
ఇదిగోనే ఆనంద్కి సున్నుండలు, తనకి చాలా ఇష్టం అంట, మర్చిపోకుండా ఇవ్వు.
మీ అల్లుడు ఏదన్నా ఇష్టంగానే తింటాడు, బక్కగా ఉండే బకాసురుడు.
వాగుడుకాయ్, ఎందుకే ఆనంద్ ఏదో ఒకటి అంటూనే ఉంటావు.
ఏమిటి ఇక్కడ మీటింగ్ పెట్టారు?
చూడు నాన్న, మీ ఆవిడ నాకంటే ఆనందం ఎక్కువ ఇష్టపడుతుంది.
అల్లుడు కదమ్మా, తన్ని బాగా చూసుకుంటే తను నిన్ను బాగా చూసుకుంటాడు, అందుకు.
అసలు ఎందుకు ఇంత హడావుడిగా బయలుదేరావు? నీకు అసలే ఫీవర్ కదా.
సే, ఇవి వాళ్ళ పెళ్లికి ముందు రోజులే, ఆనందంగా గడపని మెమరీస్ గా ఉండిపోతాయి. తర్వాత ఏముంది, ఇదే
మీ మెమరీలో ఇప్పుడు వాకింగ్. బయలుదేరండి.
అక్షర కోసం వెయిటింగ్. పర్లేదా?
మీరు వెళ్ళండి నాన్న, రేపు ఎర్లీగా బయలుదేరాలి కదా, నేను పడుకుంటా.
చెప్పిందిగా, బయలుదేరండి.
అంతేనా? దారా తేజు, మనం వెళ్దాం. బ్రిటిషర్స్ దేశం వదిలేసి వెళ్ళిపోయారని మనం అనుకుంటాం, కానీ పెళ్లాల రూపంలో ఇక్కడే తిరుగుతూ ఉంటారు. దామా.
నేను పెద్ద ఫ్రీడమ్ ఫైటర్ మరి.
బాయ్ అక్క.
తేజు ఎగ్జామ్ సరిగ్గా రాయి, నేను కాల్ చేస్తా.
సరే సరే.
ఛార్జీలు పెట్టుకున్నావా? ఇది పెట్టుకో. గుడ్. చేరాక రీచ్ అని మెసేజ్ పెట్టు. ఏంటి?
ఏంటి?
నేను చెయ్యకపోయినా నువ్వు చేస్తావు కదమ్మా మెసేజ్లు, రీచ్ అయ్యావా, అంతా ఓకేనా అని. చిన్న చిన్న ప్రేమలు చాలా అందంగా ఉంటాయి కదమ్మా. ఎక్కడున్నావు, ఎవరితో ఉన్నావు, తిన్నావా, ఇంటికి ఎప్పుడు వస్తావు అని నువ్వు చాలాసార్లు మెసేజ్ చేసావమ్మా నాకు. కానీ నేను ఎప్పుడూ రిప్లై ఇవ్వలేదు. I'm sorry అమ్మా.
ఏంటి ఇది?
పెళ్ళైకంతా ఇది వరకులా ఉండదు కదమ్మా. నాకు ఈ కూర నచ్చలేదు, వెళ్ళి ఆమ్లెట్ తీసుకురా అని చెప్పలేను. నాన్నతో గొడవపడి మరీ రిమోట్ లాక్కుని టీవీ చూడలేను. గంటల కొద్దీ మంచం మీద పడుకోవడం, నాకు ఇష్టం వచ్చినట్టు అలగడం, ఇవేవి నేను చేయలేను కదమ్మా. అత్తమామలు ఎంత బాగా చూసుకున్నా అమ్మ నాన్న అవ్వలేరు కదమ్మా. ఇక్కడ నేను నాకు నచ్చినట్టు ఉంటున్నానమ్మా, అక్కడ వాళ్ళకు నచ్చినట్టు ఉండాలి. అప్పుడు నువ్వు మెసేజ్ చేస్తావు కదా, అక్షరా అంతా ఓకేనా అని. అప్పుడు నేను రిప్లై ఇస్తానమ్మా, I miss you అని.